హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందరిలో నేను ఉండాలనుకుంటాను. అయితే ఈరోజు వీడియో చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది కదా జాతర. చిత్తూరు జిల్లా తడుకు గ్రామంలో అమ్మవార్లు ఎల్లమ్మ తల్లి, గంగమ్మ తల్లి, ఇంకా తడికిలమ్మని ముగ్గురు దేవతలు అనమాట. లాస్ట్ ఇయర్ అయితే మేము వెళ్ళాము, అందరము ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్ళాము. అదిగోండి ఇక్కడ ఉండేది మా వదిన, అంటే మా పెద్దమ్మాయి వాళ్ళ అత్తమ్మ, మా పెద్దమ్మాయి వాళ్ళ ఊరు అనమాట. అంటే మా పెద్దల్లుడి వాళ్ళ సొంత ఊరు అది, నానమ్మ వాళ్ళ తాతయ్య వాళ్ళ ఊరు. జాతరలకి ఇట్లా సంక్రాంతి పండుగలకి ఏదైనా అకేషనల్గా వెళ్తుంటాం అనమాట అందరం. ఈసారి మాత్రం ఎవరికి కుదరలేదనమాట వెళ్ళటానికి, అందుకని మా అన్న వదిన వాళ్ళే వెళ్ళారు. బాగా చాలా భలే బాగా చేస్తారు ఫ్రెండ్స్ అసలు. తడుకు గ్రామం జాతర చిత్తూరు జిల్లాలో జరిగే ఒక ముఖ్యమైన పండుగ ఫ్రెండ్స్. ఇది ప్రతి సంవత్సరం జరుపుకుంటారు. ఈ జాతరలో భక్తులు దేవిని పూజిస్తారు బాగా, మరియు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు అంటే ఒక్కొక్కరు వేషాలు వేయడము, రకరకాల ఇదిలో పాల్గొంటారు. తడుకు గ్రామం జాతర చిత్తూరులో గ్రామస్తులందరూ దేవిని పూజించి తమ భక్తిని చాటుకుంటారు. జాతరలో వివిధ రకాల వేషధారణలు ధరించిన వ్యక్తులు పాల్గొంటారు. సాంప్రదాయ నృత్యాలు, పాటలు, నాటకాలు ప్రదర్శిస్తారు. ఇంకా అంగళ్ళు, ఇంకా చెప్పనే అవసరం లేదు. అంగళ్ళు అన్నీ మనకు ఆడవాళ్ళకి సంబంధించిన క్లిప్పులు అని అవన్నీ జాతరలో భలే తమాషాగా వస్తువులు పెడతారు కదా ఫ్రెండ్స్. నేను కూడా పోయిన సంవత్సరం అయితే కొన్నాను క్లిప్స్. అలా ఉంటాయన్నమాట అంగళ్ళు పెడతారు. అంటే ఊర్లో మా పెద్దల్లుడు గారు వాళ్ళ తాత వాళ్ళ కాలం నుంచి వీళ్ళు పెద్ద మనుషులుగా ఉండేవాళ్ళట. అది అట్లా కంటిన్యూగా అవుతూ ఉంది. అది అక్కడ నిలబడుకో ఉన్నారు కదా, గళ్ళ గళ్ళ షర్ట్ వేసుకొని, ఆయన అయితే మా పెద్దమ్మాయి వాళ్ళ మావయ్య, మా అన్నయ్య గారు అనమాట. వాళ్ళ చేతుల మీదుగా అన్నీ జరుగుతుంటాయి అక్కడ. అంటే గట్టు బలిదానం అయిపోయినట్లుంది ఫ్రెండ్స్. నేనైతే అది కట్ చేశాను, అది కూడా ఉంది వీడియోలో, కానీ కట్ చేశాను. ఇదిగోండి అమ్మవారు చూడండి, నిజంగా భలే సత్యం గల తల్లి అంటే అమ్మవారు అక్కడ. ప్రతి గ్రామంలో ఉంటుంది ఫ్రెండ్స్ ఇలాగే గ్రామ దేవతలు, చాలా పవర్ఫుల్. అలా ప్రతి సంవత్సరం చేయాలని వాళ్ళకి నియమం అన్నమాట. అందుకే అన్ని గ్రామాల్లో ఇప్పుడు జాతరలు అయితే జరుగుతున్నాయి. అదిగోండి వాళ్ళిద్దరూ, ఆయన వచ్చి మా పెద్దమ్మాయి వాళ్ళ చిన్న మామయ్య, ఈయన వచ్చి మా పెద్దల్లుడు వాళ్ళ నాన్న అనమాట. వాళ్ళిద్దరు అన్నల తమ్ముళ్ళు, వాళ్ళే చేస్తారు ఊర్లో అంతా పెద్దగా పెద్ద మనుషులుగా అంతా చేస్తారనమాట. చూడండి ముగ్గురమ్మలు కలిసి మూలపుటమ్మలాగా ఉన్నారు కదా అమ్మవార్లు, ఎంత బాగున్నారు అసలు. హారతిస్తా ఉన్నారు మా అల్లుడి వాళ్ళ నాన్నగారు.
భలే కళగా ఉంటారు అసలు, పచ్చగా పసుపుతోటి చేసి. వాళ్ళు అయితే రాత్రి నుంచే అసలు అమ్మవారిని తయారు చేయడము, పూజలు చేయడము చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు 2 రోజులైతే సందడి సందడిగా ఉంటుంది అక్కడ. పొట్టేళ్ళు అంటే అందరి ఇళ్ళల్లో చుట్టాలు వచ్చి ఉంటారు బాగా, ఎవరెవరి బంధువులు వాళ్ళ ఇళ్ళకి వచ్చి ఉంటారు. పొట్టేళ్ళు కోసేవాళ్ళు, పొట్టేళ్ళు నరికేవాళ్ళు, ఇంకా కోళ్ళు అలా అనమాట. ప్రతి ఇళ్ళల్లో సందడిగా ఉంటుంది ఆ ఊరంతా. ఒక ఎన్ని ఇళ్ళు ఉంటాయి, తక్కువే ఉంటాయి, ఒక 200 ఇళ్ళు ఉంటాయేమో తెలియదు కానీ చిన్న ఊరే ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.